గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేద వర్గాలకు ఉచిత తోపుడు బండులను అందించడం జరిగిందని తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ మైనార్టీ నాయకులు సయ్యద్ ముజీబ్ అన్నారు. శనివారం ఉదయం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ రోడ్లోని ఆయన కార్యాలయం వద్ద పేద వర్గాలు వారి సొంత వ్యాపారాలు చేసుకుని జీవనాన్ని గడిపేయడానికి వీలుగా ఈ తోపుడు బండ్లు అందించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రజలు కోటి కళ్లతో ఎదురు చూస్తున్నారని ఆయన చెప్పారు. సంక్షేమం, అభివృద్ధి అంటూ ప్రజలను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దగా చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నగర ఉపాధ్యక్షులు సయ్యద్ ఫిరోజ్, ఆటో నగర్ యూనియన్ అధ్యక్షులు సయ్యద్ సబీర్.
కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాల.
మొదటి విడతగా ఒక పది మంది పది కుటుంబాలకు పళ్ళ బండ్లు కానివ్వండి, టిఫిన్ బండ్లు కానివ్వండి, ఇస్త్రీ బండ్లు కానివ్వండి మంచి జరుగుతూ ఉంది. యువగళం ఒక మహత్తరమైన కార్యక్రమం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి. వాళ్ళ సమస్యలను మా యువ నాయకుడితో షేర్ చేసుకున్నారు. ఆ రెస్పాన్స్ సారాంశం ఏంటి అంటే, ప్రజలంతా సార్వత్రిక ఎన్నికల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ప్రస్తుతం ఉన్న వైసీపీ పాలన అంతమంచి అంతమొందించాలి, ఆ వైసీపీ పార్టీని తొంగలు తొక్కేసేయాలనే ఉద్దేశంతో ప్రజలంతా వేచి చూస్తూ ఉన్నారనే ఉద్దేశం క్లియర్గా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మా పార్టీ తరపు నుంచి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో Telugu Desam party B C, S T, S C మైనార్టీలకు పార్టీ అండగా ఉంటుంది అనే నినాదంతో ముందుకు జరగాలనే ఉద్దేశంతో విడతల వారీగా వంద కుటుంబాలకు మా ఫౌండేషన్ ఎస్ఎం మీరంతా రేపు ఇరవై తారీఖున జరిగే విజయోత్సవ సభ, యువగళం విజయోత్సవ సభ ఏదైతే ఉందో దానికి వేలాదిగా తరలివచ్చి దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. సదా మీ సేవలో.